వలా తహ్సబన్నల్లజీన కుతిలు ఫీ సబీలిల్లాహి అమ్వాత, ఎవరైతే అల్లాహ్ మార్గంలో మరణించారో వారు మృతులు అని మీరు భావించకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అలాగే ఇంకొక వాక్యంలో ఏ మాట మనకు తెలుస్తుంది? అల్లాహ్ మార్గంలో మరణించిన వారిని చచ్చిపోయారు అని అనకండి, వారు అల్లాహ్ దగ్గర తింటున్నారు, అల్లాహ్ దగ్గర వారికి సర్వసేవలు లభిస్తున్నాయి అని ఖురాన్ యొక్క వాక్యాలు మనకు వివరించటం జరిగింది. మరి ఈ మొత్తంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరణించిన వారు తిరిగి వస్తారు అన్న మాట ఎక్కడ అంటే ఎక్కడ తెలియచేయలేదు. పైగా రారు రారు అనే మాటని నొక్కి మరీ చెప్పారు. ఒక సహాబి వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు చెబుతారు, ప్రవక్త గారు ఫలానా యుద్ధంలో మా నాన్నగారు చనిపోయారు అని. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహ్ మార్గంలో మరణించిన వారిని ఇలా చచ్చిపోయారని అనకండి, వారు అల్లాహ్ దగ్గర సర్వసేవలు పొందుతున్నారు, వారు అల్లాహ్ దగ్గర సజీవంగా ఉన్నారు. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారిని అడుగుతాడు, ఇంకా ఏదన్నా అనుగ్రహం కావాలా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అడిగినప్పుడు దాసులేమంటారు, ఓ అల్లా, నాకు ఇంకొక జీవితాన్ని ఇవ్వు, ఇంకొకసారి భూమి మీదకు పంపించు, నేను యుద్ధం చేయాలనుకుంటున్నాను, మళ్ళీ మరణించాలనుకుంటున్నాను, మళ్ళీ నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. ఈ విధంగా దాసులు మొరపెట్టుకుంటారు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు మొరపెట్టుకుంటే, అది కూడా ఆయన మార్గంలో మరణించిన దాసులు అల్లాహ్ ముందు మొరపెట్టుకుంటే నెరవేర్చడా అంటే నెరవేర్చాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎందుకు నెరవేర్చాడు? తన దాసుల కోరిక కూడా నెరవేర్చడా అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కొన్ని సిద్ధాంతాలు, కొన్ని పద్ధతులు అనేవి ఖరారు చేశాడు. అందులో మరణించిన వారు మళ్ళీ తిరిగి వెనక్కి పంపించటము ఈ సున్నత్ అనేది లేనే లేదు. కాబట్టి ఇది నిషేధించటం జరిగింది. వాళ్ళు ఎన్ని కోరికలు కోరుకున్నా కూడా మీకు ఇంకా అనుగ్రహాలు ఇస్తాను, కానీ వెనక్కి పంపించేది లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. అంటే మరణించిన వ్యక్తులు తిరిగి రావాలని ఎంత కోరుకున్నా రాలేరు. పైగా స్వర్గవాసులు అల్లాహ్ మార్గంలో మరణించిన వారు షహీదులు దువా చేసినా కూడా ఆ దువా కూడా నెరవేరదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము. మరి ముర్దోకిఈద్ అని మన సమాజంలో ఒకటి కనిపించింది. బాగా రంగురంగులతో, హంగు ఆర్భాటాలతో, ఎన్నో రకాల పొలావులతో ఆ పండగ చేయటం జరుగుతుంది. ఇది బిదాత్. ఒకప్పుడు దాకా బిదాత్ అన్నాము, ఇప్పుడు కాస్త షిరిక్ కూడా అనేస్తున్నాము. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి నమ్మకాలు, ఇందులో ఉన్నటువంటి ఆరాధనలు, ఇందులో చేసేటువంటి పనులు మొత్తం కూడా షిరిక్తో కూడుకొని ఉన్నవి. మరణించిన వాళ్ళు తిరిగి వస్తారనేది ఒక నమ్మకము. అల్లా పంపిస్తున్నాడా లేదా వాళ్ళంతా వాళ్ళు తప్పించుకొని వస్తున్నారా? స్వర్గానికి వెళ్తే అక్కడున్న ఆహార పదార్థాలు, స్వర్గం యొక్క అనుగ్రహాలు వదిలేసుకొని మనం పెట్టే పావుల పకోడీలు పులిహార కోసం ఎందుకు వస్తారు? వాళ్ళు కనుక నరకవాసులైతే వాళ్ళు విడిపించుకొని ఎలా వస్తారు? లేదా అల్లా వాళ్ళకి సెలవులు ఇస్తాడా? ఇవి ఆలోచించే విషయాలు, బుద్ధితో ఆలోచించాల్సిన విషయాలు. లేదు వస్తారన్న నమ్మకంతో వాళ్ళు తినే వస్తువులు, మరణించిన వాళ్ళకి ఇష్టమైన వస్తువులు తీసుకెళ్లి కబరస్థానంలో పెట్టడం కారణంగా ధనం వృధా, సమయం వృధా, మన కృషి వృధా, మొత్తం ఇన్ని వృధా చేసుకొని అల్లాహ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన్ అహదస ఫీ అమ్రినా హాదా మాలైస ఫీ ఫహువ రద్దున్, మా మార్గంలో మా బోధనలో లేని ఏ మాట అయినా కూడా మేము రద్దు చేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైనా పుణ్యం ఇస్తాడా, పట్టించుకుంటాడా అంటే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, మా మార్గంలో మా బోధనలో లేని పనులు మీరేం చేసినా కూడా మేము స్వీకరించము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ప్రవక్త గారు ఏదైతే నేర్పించారో, ఏదైతే బోధించారో అన్ని మనం తెలుసుకోవాలి, అందులో ఉన్నది ఆచరించాలి, లేనిది వదిలేసేయాలి. కాదు కూడదు అనే మధ్యలో మార్గం వచ్చినట్లయితే ఇది అల్లాహ్ మీద ఒక నింద. ఏం నింద? అల్లాహ్ కొన్ని మాటలు చెప్పలేదు కాబట్టి మేము చేస్తున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్ని మాటలు చెప్పడం మర్చిపోయారు కాబట్టి మేము చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా అల్లాహ్ మీద, ఆయన ప్రవక్త మీద నిందలు. ఇలాంటి నిందల్లో మనం పాల్పడకూడదు. ఇలాంటి బిదాత్లను సంపూర్ణంగా వదిలేసేయాలి. ఫలానా మాట ఉంది, ప్రవక్త గారు చెప్పారంటే చేస్తాము, చెప్పలేదు అంటే అది ఏ రకంగా ఉంది, అసలు ఆ కాలంలో దొరుకుతుందా దొరకదా లెక్కలేసుకుంటూ కూర్చుంటాము. కోడి గుడ్డు గురించి శాస్త్రవేత్తలు ఒకప్పుడు ఏమన్నారు? కోడి గుడ్డు ఎంతో బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది, కాబట్టి ఒకటికి రెండేసి తినండి, ప్రతిరోజు తినండి అని అన్నారు. శాస్త్రవేత్తలు అన్నారు అందులో బలం ఉంది కాబట్టి తిన్నాము, బలం వచ్చింది. కష్టపడే వాళ్ళు కూడా, సాయంత్రానికి శ్రమించే వాళ్ళు కూడా అలసిపోయేవాళ్ళు కాదు. కొన్ని రోజుల తర్వాత డాక్టర్లు ఏమన్నారు? లేదు, కోడిగుడ్డు అయితే తినండి, అందులో ఉన్న సొనని తినకండి అని అన్నారు. ఏంటి, ఎందుకు ఈ మాట చెబుతున్నారు అంటే, మీకు కావాల్సిన పౌష్టికాహారం కంటే ఎక్కువే ఇందులో ఉంది, మీకు కావాల్సిన బలం కంటే ఎక్కువే ఉంది కాబట్టి మీరు కూర్చొని పనులు చేసుకునేవాళ్ళు, ఒళ్ళు కదలపకుండా పనులు చేసుకునేవాళ్ళు, మీకు శరీరం వచ్చేస్తుంది, కొవ్వు పడుతుంది, కాబట్టి గుడ్డు లోపల ఉన్న సొన తినకండి అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? లేదు లేదు, ఆ పౌష్టికాహారం పోవటం కారణంగా ఇంకొక రోగం ఏదన్నా వస్తుందేమో, కావాల్సిన ముఖ్యమైన పోషకాలు కూడా దొరకటం లేదు, కాబట్టి సొన మళ్ళీ తినండి అని అంటున్నారు. ఒకప్పుడు వద్దన్నారు, మళ్ళీ తినండి అన్నారు, మళ్ళీ వద్దన్నారు. ఏంది శాస్త్రవేత్తలు అంటే? వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు, కృషి చేస్తున్నారు. వాళ్ళు ఏం చేసినా మనం స్వాగతించాలి. మన గురించి వాళ్ళు ఎంత కష్టపడ్డారు, మనకి ఏదైనా చెప్పారు అంటే న్యాయం ఉంది, ఎప్పుడు ఏదంటే దానికి తలూపుతాము. ఒకవేళ వారు గనక కష్టపడి గాడిదతో గుడ్డు పెట్టించినట్లయితే మేము తినకూడదని చెప్పేస్తాము. ఎందుకు తినకూడదు? ఇస్లాం ఒక సిద్ధాంతం అనేది ఇచ్చింది, గాడిద మాంసం తినకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడెప్పుడో చెప్పేశారు, ఇప్పుడు కూడా అదే మాట ఉంది. ఎవరైనా గాడిద మాంసం తీసుకొస్తే తినకూడదు. పోనీ గాడిద గుడ్డు పెట్టిందని ప్రయోగాల ద్వారా తీసుకొచ్చినట్లయితే అది కూడా తినకూడదు. గాడిద దాని గుడ్డు ఏది తినటానికి లేదు. ఇదంతా ప్రవక్త గారు మనకు సూత్రాలు, సిద్ధాంతాలు నేర్పించి వెళ్ళారు. మరి ముర్దోకిఈద్, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం మర్చిపోయారా, లేదా చెప్పిన సహాబాలు మర్చిపోయారా? వాళ్ళకు చేయటానికి ఆచరించటానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? ప్రవక్త గారు దీని గురించి చెప్పలేదు కాబట్టి, ఇది ఇస్లాం యొక్క సిద్ధాంతం కాదు కాబట్టి మేం బిదాత్ అంటున్నాము, మేం షిరిక్ అంటున్నాము. మాకేం సరదా కాదు, చేయటానికి డబ్బులు లేక కాదు, డబ్బులు ఉన్నా కూడా ఎందుకు చేయలేదంటే ఇది ఇస్లాం యొక్క సూత్రము సిద్ధాంతాల్లో లేదు. ప్రవక్త మీద అభిమానం ఉంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పిల్లలు ఆయన కోసం చేసేవాళ్ళు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం చేసుకునేవాళ్ళు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అల్లుళ్ళు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం చేసుకునేవాళ్ళు. అంటే సహాబాలకి కానీ ప్రవక్తకి కానీ తమ వాళ్ళంటే ఇష్టం లేదా, ప్రేమ లేదా, వాళ్ళ కోసం ఏదైనా ఆహారాలు పెట్టాలి, ఇలా ముర్దోకిఈద్ పెట్టాలనేది వాళ్ళకి తెలియదా అంటే వాళ్లకు తెలుసు. మరణించిన వాళ్ళు తిరిగి రారు, మరణించిన వారి యొక్క ఆత్మలు తిరిగి భూమి మీదకి రావటం అనేది అసాధ్యము. ఒకవేళ వచ్చేటట్టు ఏదన్నా ఉన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పేవారు. ఒకవేళ వచ్చారు, ఇప్పుడేంది భయంతో చచ్చిపోతాం మేము. చనిపోయిన వారి యొక్క ఆత్మ కనిపించిందంటే వెంటనే భయంతో చచ్చిపోతాము. అందుకేనేమో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిషేధించేశాడు, తిరిగి రావటం అనేది తీసేశాడు. అలాగే దీనికి సంబంధించిన ఏ చిన్న పని కూడా ప్రవక్త గారు నేర్పించలేదు. అయితే ఒక హదీసు కనిపించింది, అది కూడా బలహీన హదీసు. బలహీన హదీసు నమ్మకాలలో ఆచారాలలో ఉపయోగపడదు. దేనికి ఉపయోగపడుతుంది? దువా నేర్పించారు, అందులో బలహీన హదీస్ అయినా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా నమాజు చదివారు, ఆ నమాజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, దాన్ని మనం చదివాము, దాన్ని చదవటం కారణంగా ఎంతో అంతో పుణ్యం అనేదన్నా జయీఫ్ హదీసులో వస్తే పర్వాలేదు, నమ్మేస్తాము. ఎందుకంటే అది జయీఫ్ హదీస్ అయినప్పటికీ కూడా బలమైన నమాజుకు సహాయం చేస్తుంది కాబట్టి. స్వతహాగా జయీఫ్ హదీసు, బలహీన హదీసు ఒక ఆచారాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక నమాజుని అనేది స్థాపించదు. కాబట్టి బలహీన హదీసులు ఏముంది? ఒక రాత్రి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లెగిచారు, కబరస్థానికి వెళ్ళారు, దువా చేశారు, ఇంటికి వచ్చారు, నిద్రపోయారు. ఇది బలహీన హదీసులో ఉంది. ఇప్పుడేంది మనం కూడా చేయాలంటే స్వతహాగా హదీసు బలహీనమైనటువంటిది, దాన్ని ఆధారంగా అస్సలంటే అస్సలు చేసుకోలేము. ఒకవేళ ఏదన్నా కాదు కూడదు పర్వాలేదన్న అనుమతి ఉన్నట్లయితే సహాబాలు ఎప్పుడో చేసి చూపించేవాళ్ళు. మా ప్రవక్త వెళ్ళటం మేము చూశాము, మేము కూడా చేస్తున్నామని సహాబాలు అనేవాళ్ళు. మా పెద్దలు ఇలా చేశారని సహాబాల శిష్యులు చేసేవాళ్ళు, మేము కూడా గర్వంగా చేసుకునేవాళ్ళము. వాళ్ళు చేయలేదు కాబట్టే మేము చేయటం లేదు, వాళ్ళ దగ్గర లేదు కాబట్టే మా దగ్గర కూడా లేదు, వాళ్ళ దగ్గర ఉంది మా దగ్గర లేదు అంటే మేము తప్పు చేస్తున్నాము, వాళ్ళ దగ్గర లేదు కానీ మా దగ్గర ఉంది అంటే ఇది ఘోరమైన పాపం చేస్తున్నాము. ఎందుకంటే తెలియని కారణంగా. చదువుకున్న వాళ్ళంటే చదువుకున్న విధానంలో ప్రవర్తించాలి. డాక్టర్ లేదన్న మాట అన్నారు, సరే ఇలా అన్నారు కాబట్టి ఇలానే ఆచరించాలి, వద్దన్నారు సరే వద్దన్నారు కాబట్టి దూరంగా ఉండాలి. మనం బుద్ధి పెట్టి ఆలోచిస్తున్నప్పుడు ధర్మం విషయం రాగానే మా తాత ముత్తాతలు చేశారు, మా పెద్దోళ్ళు చేశారు, పూర్వీకులు చేశారు, అందరూ చేస్తున్నారు, ఈ మాటలు మనల్ని నరకానికి లాక్కెళ్తాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ ముర్దోకిఈద్, షబేబరాత్, ఇందులో జరిగే బీదాత్లు, వీటన్నిటి నుంచి దూరంగా ఉండాల్సిందే అని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేసుకోవటం జరిగింది.